సర్పంచ్ పదవీ కాలం అయిపోవడంతో బోయినపల్లి మాజీ సర్పంచ్ దంపతులను ప్రత్యేక అధికారితో పాటు పంచాయతీ సిబ్బంది ఘనంగా సన్మానించారు. రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండల కేంద్రంలోని గ్రామ పంచాయతీలో పంచాయతీ సర్పంచ్ల పదవీ కాలం ఈ నెల ఒకటిన పూర్తి కావడంతో ప్రత్యేక అధికారిగా ఎంపీడీఓ నల్ల రాజేందర్ రెడ్డి బాధ్యతలు చేపట్టారు. సర్పంచ్ పదవీ కాలం అయిపోయిన సందర్భంగా మాజీ సర్పంచ్ గుంటి లతా శ్రీశంకర్లను ప్రత్యేక అధికారి నల్ల రాజేందర్ రెడ్డి, కార్యదర్శి రాజసులోచన సిబ్బంది ఘనంగా సన్మానించారు. మాజీ సర్పంచ్ గుంటి లతా శ్రీశంకర్ ప్రత్యేక అధికారి నల్ల రాజేందర్ రెడ్డితో పాటు కార్యదర్శి రాజసులోచన, పంచాయతీ సిబ్బంది, అంగన్వాడీ టీచర్లను, మాజీ వార్డు సభ్యులను, ఆశా వర్కర్లను, ఇతర సిబ్బందిని శాలువాలతో సన్మానించారు. ఈ సందర్భంగా ప్రత్యేక అధికారి మాట్లాడుతూ ఐదేళ్ల పదవీ కాలంలో తనకు సహకరించిన సర్పంచ్ గుంటి లతాశ్రీ శంకర్లకు కృతజ్ఞతలు తెలిపారు. మాజీ సర్పంచ్ గుంటి లతాశ్రీ మాట్లాడుతూ తనపై నమ్మకం ఉంచి తనకు భారీ మెజార్టీ ఇచ్చి గెలిపించిన ప్రజలకు ఎల్లకాలం రుణపడి ఉంటామన్నారు. ఐదేళ్ల పాటు తనకు సహకరించిన పంచాయతీ సిబ్బంది, అంగన్వాడీ, ఆశా ఫీల్డ్ అసిస్టెంట్లతో పాటు గ్రామ ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రత్యేక అధికారి నల్ల రాజేందర్ రెడ్డి, కార్యదర్శి రాజా సులోచన, సభ్యులు ఎడపల్లి శ్రీరాములు, వాసాల శ్రీనివాస్, నాయకులు బుద్ధ ప్రభాకర్ తదితరులున్నారు.
రా ఇలా దసరా ఉత్సవ
నా మీద ఎంతో నమ్మకంతో భారీ మెజార్టీతో నన్ను గెలిపించిన నా గ్రామ ప్రజలందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. యాక్చువల్గా ఈరోజు చాలా ఎమోషనల్ అవుతున్నా, ఎందుకంటే ఊరందరితో ఉన్నటువంటి అనుబంధం పదవి పదవికి మాత్రమే దూరమైనా కానీ ప్రజాసేవకు మాత్రం ఎన్నటికీ దూరం కాను. నేను మా హస్బెండ్ కూడా నిరంతరం ప్రజాసేవ కొరకే ఉంటాము. అదేవిధంగా నాకు సర్పంచ్ బాధ్యతలు అప్పగించినప్పటి నుంచి ఇప్పటి వరకు నేను నా పదవిని నేను సంపూర్ణంగా చేశానని భావిస్తున్నాను. అలాగే గ్రామ గ్రామ ప్రజలందరికీ, అంగన్వాడీ టీచర్లకు, ఆశా వర్కర్లకు, ఎంపీడీఓ సార్కి, సెక్రటరీకి, సఫాయి కార్మికులకు, నాతో వెన్నంటే ఉన్నటువంటి సఫాయి కార్మికులకు నేను ఏ పని ఆదేశించినా కానీ వాళ్ళు సక్రమంగా నా గ్రామ గ్రామాభివృద్ధిలో దోహదం చేసినందుకు సఫాయి కార్మికులకు, ఆశా వర్కర్లకు అందరికీ శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. నేను ఈరోజు సక్సెస్ఫుల్గా ఫైవ్ ఇయర్స్ గ్రామ సర్పంచ్గా బాధ్యతలు నిర్వర్తించిన అంటే దాని అందరికీ కారణం గ్రామ స్థాయి ఉద్యోగులు కావచ్చు, సఫాయి కార్మికులు కావచ్చు, గ్రామ ప్రజలు కావచ్చు, ప్రతి ఒక్కరు నేను ఈ బోయినపల్లి గడ్డ మీద జన్మించినందుకు నాకు రుణం తీర్చుకునే అవకాశాన్ని గ్రామ ప్రజలు.
శంకర్ సర్పంచ్ గారు తేదీ ఒకటి రెండు రెండు వేల ఇరవై నాలుగు రోజున పదవి కాలం పూర్తయింది. అదేవిధంగా వార్డు మెంబర్లు ఈ సందర్భంగా వారి సేవలు అధికారులను ఒక్కసారి నేను మననం చేసుకొని మీకు చెప్తాను.
నేను వీరు ఎలక్ట్ కాకముందు నేను వచ్చాను, నేను వచ్చిన తర్వాత ఎలక్ట్ అయ్యారు. మళ్ళీ వీళ్ళ పూర్తి అయినాక కూడా నేనే మళ్ళీ ఈ స్పెషల్ ఆఫీసర్ తీసుకోవడం జరిగింది. ఓకే, కొంతవరకు సంతోషం, కొంతవరకు బాధ్యతలు వేరు. వీరి కాలం లోపల చాలా నాకు అన్ని విధాల సపోర్ట్ చేసారు గ్రామాల్లో కూడా. పాలకవర్గం, సర్పంచ్ గారు, ఇక్కడ ఉన్న ఎంపీటీసీ కానీ, మన ఆశాలు, అంగన్వాడీలు, మా సెక్రటరీ గారు, కారోబార్లు, ఫీల్డ్ అసిస్టెంట్స్ చాలా సపోర్ట్ చేశారు. అక్కడక్కడ చిన్న చిన్న నా బా నా తత్వం ఏంటంటే చెప్పిన పని టైంలో చేయాలనేది నాకు బాగా టెన్షన్. నేను అంటే ఇతర అధికారులు ఎవరైనా అంటే నేను పడే రకం కాదు. ఆ ఉద్దేశంలో ఎప్పుడైనా ఇది చేయాలి నాగరాజు, ఇది చేయాలి మహేందరు, అది మేడం ఇట్లా చేయాలి అనే ధోరణిలో ఉంటాను తప్ప నాకు వ్యక్తిగతంగా ఎవ్వరికీ ఉండదు. నేను ఎవరైనా ఏమన్నా అనుకున్నా అనుకుని ఏం చేద్దాం, మన విధి మనం చేస్తాం. ఈ సందర్భంగా సర్పంచ్ గారు నాకు అన్ని విధాల గ్రామాల్లో కూడా, ఎందుకంటే హెడ్ క్వార్టర్ కాబట్టి ప్రతి విషయంలో కూడా కూడా సర్పంచ్ గారు, సెక్రటరీ గారు చెప్పంగానే గిది చేయండి అమ్మా వీళ్ళు వస్తారు, గిది చేయండి అమ్మా వస్తారు అని నాకు అన్ని విధాలు సపోర్ట్ చేసి, మళ్ళీ ప్రోగ్రామ్స్ కూడా ఎప్పుడైనా హెడ్ క్వార్టర్ పెట్టడానికే ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే ఇక్కడ హెడ్ క్వార్టర్ ఒకటి, ఇక అన్ని విధాల రాజకీయాలు డిఫరెంట్ ఉన్నా కానీ ఇక్కడైతే బాగా పర్వాలేదు ప్రోగ్రామ్.